సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ వచ్చేలోపు లోపు కడప జిల్లా అండి పైరువారి రిజర్వాయికి చాలా దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది పైరువాయి రిజర్వాయికి ఈ ల్యాండ్కు చాలా దగ్గరలో ఉంది మూడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఫుల్ వాటర్ అండి వాటర్కి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ ఓనరు ఈ ఈ ల్యాండ్ వచ్చినప్పుడు టోటల్ మొత్తం ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎమ్ ఇంట్రెస్టు నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కడప జిల్లా అండి ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ముచ్చలోపు రేటు డీటెయిల్స్ మొత్తం కూడా ఓనర్ మాట్లాడతాడు ఈ ఓనరు మాటల్లో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం మీరే వినండి నేను చెప్పేది కాదు డైరెక్టర్ ఓనర్ మాటల్లో మీరే వినండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ ల్యాండ్ కాకుండా ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ రమణారెడ్డి గారు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ సార్ అదే ల్యాండ్స్ ఫోటోస్ నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు ఓకే మీరేనా మీరేనా సార్ ల్యాండ్ ఓనరు నేనే నేను నా మిసెస్ ఓకే మీరు మీ మిసెస్ గారు మీ బ్రదర్ బ్రజర్ భార్య పేరు ఉంది ముందు పేరు ఓకే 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 సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ముప్పైరుండు ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్ట లేకపోతే విడివిడి అక్కడ ఐదు ఎకరాలు అక్కడ ఐదు ఎకరాల్లో అంతే బిట్ట ముప్పై రెండు ఎకరాలు మొత్తం ఒకటే బిట్టు రోడ్ బిట్టే ఓకే ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ గా మట్టి రోడ్డు ఫేసింగ్ తార్ రోడ్ బీటీ రోడ్ ఓకే ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ ఓకే సార్ వెరీ గుడ్ సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నారా పిత్తరాజి తమ్మా లేదు కొన్ని కొన్ని మీరు ఈ ల్యాండ్ కూడా ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ త్రీ ఇయర్స్ అయింది ఈ ల్యాండ్ కొని మీరు మూడు సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ కడప ఈ ల్యాండ్ కడప జిల్లానా కడప జిల్లా ఏ మండలం వస్తుంది సింహాద్రిపురం మండలం సింహాద్రిపురం మండలం ఏ విలేజ్ కి దగ్గరలో వస్తుంది ముసలిపల్లి ముసలి రెడ్డిపల్లి కడప సిటీకి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటది అంటే అరవై అరవై వస్తుంది ఓకే కడప సిటీ నుండి మన ల్యాండ్ కాడికి అరవై కిలోమీటర్ వస్తుంది ఓకే పులివెందులు ఎన్ని కిలోమీటర్ వస్తుంది పులివెందులు ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది ముప్పై రెండు ఎకరాలు ఒకటే పెట్టు రోడ్ ఫేసింగ్ ఈ ల్యాండ్ డ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఈ ముప్పై రెండు బ్లాక్ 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 ఫుల్ రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యిందా లేదు బ్లాక్ ఓకే టోటల్ మొత్తం ఫుల్ కిలోమీటర్స్ ఓకే రిజర్వాయ్ పేరేంటి సార్ సార్ పగిడిపాలెం రిజర్వాయ్ త్రీ కిలోమీటర్ అంటే ఈ రిజర్వాయ్ ఈ ల్యాండ్ కి రిజర్వాయ్ వచ్చే లో మూడు కిలోమీటర్ల దగ్గర ఉన్నది కిలోమీటర్ అది మూడు కిలోమీటర్లలోమీటర్ సిమాద్రిపురం అంటే మధ్యలో మన ల్యాండ్ ఉంది మధ్యలో ఈ ల్యాండ్ వేసుకుంటే నీళ్లు వాటర్ బోర్ వేస్తే బోర్ వేస్తే ఎన్ని అడుగులు నీళ్లు పడచ్చు

ఓకే శనగ ఇంకా ఏమేమి పంటలు వేస్తారు రెడ్డి గారు చెట్లు పెట్టుకున్నారు చిన్న చెట్లు పెట్టుకున్నారు ఏం చెట్లు పెడతారు బత్తాయి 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 పెడుతుంటారు ఎక్కువ ఏమన్నా తోటలుంటే ఇంకా ఏమన్నా మామిడి తోట ఇట్లాంటి లేదు అరిటి అరటి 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 వేస్తుంటారు అరిటి చీమ అంటే బతాకాయ తోట శనగ పంటలు ఎక్కువ వేస్తుంటారు సో మంది అయితే టోటల్ గా రోడ్ ఫేసింగ్ మంది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఇప్పుడు అది ఈ ల్యాండ్ మీరు కొన్నారు ముఖ్యమంత్రి కొనరు అన్నారు కదా దీనికి ఇది పక్క రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ రిజిస్ట్రేషన్ పూర్వం పట్టాలే వాళ్ళు పట్టాలే వాళ్ళు మీరు కొన్న వాళ్ళ దగ్గర పూర్వం పట్టనే రిజిస్ట్రేషన్కి లేకపోతే మీరే వ్యవసాయం చేసుకుంటున్నారా రెడ్డి చేసుకుంటున్నారు ఇప్పుడు సపోజ్ మనం కౌలుకిస్తే ఎంత సంవత్సరానికి ఉదాహరణకి ఉదాహరణకి సెనక్ అయితే ఇచ్చేది అరటికైతే ఇరవై ఇస్తారు అరటికైతే ఇరవై ఐదు వరకు ఇస్తారు ఇరవై ఐదు ముప్పై వరకు ఇస్తారు అయితే బోర్ వేసి వాళ్ళకి వాటర్ వాటర్ సార్ బోర్ వేసి ఇస్తే దాని వాళ్ళకి

మాకు జనరల్ ఎప్పుడు వచ్చేసరి చూడండి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంది కదా అంటే ఒకటి రెడ్డి గారు కొందరు రెండు రెండు నెలలు కొందరు మూడు నెలలు కొందరు ఐదు నెలలు కొందరు ఆరు నెలలు అడుగుతారు అంటే ఒక్కొక్కరు విధము అందుకని ఫోర్ మంత్స్ గారు మాట్లాడదాం ఒక ఫోర్ మంత్స్ వరకు మీరు టైం ఇవ్వగలరా ఓకే రెడ్డి గారు ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఎటువంటి డిస్ట్రిబ్యూట్స్ ఏం లేవా ఏం లేదు ఈ నేల చులుపు టోటల్ మొత్తం ప్లేన్ ల్యాండ్ లేకపోతే రాళ్ళు రప్పలు గుంటలు గుంటే ఉండదు రెండు ఎకరాల మటుకు ఒకటే బిట్టు సదరమైన బిట్టు మెథడ్ నెల మెథడ్ నెలనాలు రప్పలాంటివి ఏమీ లేవు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఓకే రెడ్డి గారు ఒక ఎకరం కాస్ట్ చెప్తున్నారు రెడ్డి గారు ఓకే ఒక పది లక్షలు చెప్తున్నారు ఓ చుట్టూ నెగేషిబుల్ మాట్లాడదాము ఓకే థ్యాంక్ యూ రెడ్డి గారు థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ రైట్